Hi friends, welcome to Hima's wall ఛానల్కి స్వాగతం. మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ఎలా వెళ్ళాను అనే జర్నీ మీకు చూపించబోతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లాలో వలిగొండ మండలంలోని మత్స్యగిరి గుట్ట గ్రామంలో ఉంది. వలిగొండకి చేరిన తర్వాత 14 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. భువనగిరి నుండి 46 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. బస్సుల సౌకర్యం ఉంది. టూ వీలర్లో కానీ సొంత వాహనాల్లో కానీ డైరెక్ట్గా వచ్చేసేయచ్చు గుట్ట మీదకి. వీడియో మొదట్లో మీకు కనిపించిన కమాన్ ఉంది కదా, ఆ రూట్ నుంచి డైరెక్ట్గా వచ్చాను. తర్వాత ఇప్పుడు కనిపించిన కమాన్ నుండి డైరెక్ట్గా ఇక్కడ నుంచి కొండ ఎక్కటం స్టార్ట్ అవుతుంది. ఆలయంలోకి చేరుకోవచ్చు. నేను వస్తున్న మధ్యలో కొంతమంది నడిచి రావటం కూడా చూశాను. వలిగొండ నుంచి నడిచి వచ్చామని కూడా కొంతమంది చెప్పారు. నేను కూడా మొదటిసారే వచ్చాను మత్స్యగిరికి. ఇక్కడ దేవస్థానంలో నిద్ర చేయాలి అనుకున్న వాళ్ళకి రూమ్స్ సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ మొక్కులు కొద్దీ తలనీలాలు కూడా ఇస్తుంటారు. రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు అన్ని వసతులు కలిగి ఉన్నాయి. ఇక్కడ వంటగదులు ప్రత్యేకంగానే ఉన్నాయి. ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో భోజన సౌకర్యం ఉంది. నా వరకైతే నాకు ఈ వాతావరణం చాలా బాగా నచ్చింది. నాకు రిటర్న్ అవ్వాలన్నా కూడా టైం సరిపోక తప్పక రిటర్న్ అయ్యాను. మీలో ఎంతమందికి తెలుసు? ఎంతమంది దర్శనం చేసుకున్నారు? చేపలకి ప్రత్యేకంగా నామాలు అనేవి ఉంటాయి. అది నాకైతే చాలా బాగా నచ్చింది, చూశాను. ఎక్కడా లేని విధంగా కోనేరులో నీళ్ళన్నీ గ్రీన్గా ఉండటం అనేది చాలా నాకు ప్రత్యేకం అనిపించింది. ఇప్పుడు కొండ మీదకి పూర్తిగా వచ్చేసాను. క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి దర్శనం మొదటగా జరుగుతుంది. నేను ఆయన చూసి దర్శనం చేసుకొని ఆయన అనుమతితో
లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్ళటం జరిగింది.
కాసేపు ఇక్కడ రిలాక్స్ అయ్యాను. కాసేపు ఉండాలనిపించింది నాకు. అలా హాఫ్ అన్ అవర్ అలాగా రిలాక్స్ అయ్యాను.
వేములు అనే ఋషులు జనసంచారం లేని ప్రశాంతం ప్రదేశం కోసం ఎదురుచూస్తూ ఉండగా మత్స్యగిరి కొండపై చేరి తపస్సుకు భంగం కలిగిస్తున్న సమయంలో, వాళ్ళ తపస్సుకు భంగం కలుగుతున్న సమయంలో హిరణ్యకశిపుని సంహరించిన ఉగ్ర నరసింహస్వామి ప్రశాంతంగా ఉన్న ఈ ప్రాంతానికి వచ్చారంట. దీంతో ఋషులందరూ తమను దుష్టశక్తుల వారి నుండి రక్షించమని నరసింహస్వామిని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన స్వామి దుష్ట శిక్షణకు పూనుకొని పెద్ద శబ్దాల మధ్య ఆ గుట్ట మూడు ముక్కలుగా, మూడు ముఖాలుగా, గుండాలుగా మారిందని, దుష్టశక్తులన్నీ ఆ సమయంలో నాశనం అయ్యాయని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆంజనేయుల స్వామి దగ్గర నుంచి ఈ కొంచెం పైకి వచ్చాను. ఇక్కడ వెహికల్స్ అన్నీ
ఒకవేళ నడవలేము అనుకుంటే డైరెక్ట్గా కొండ మీదకి వెళ్ళిపోవచ్చు టూ వీలర్తో.
అంత హైట్కి ఎక్కవు అనుకున్న వాళ్ళు ఇక్కడ పెట్టేసి వెళ్తారు. టూ వీలర్స్ మాత్రం అలౌడ్ ఉంది. ఇక్కడ గోశాల ఉంది. ఇక్కడ నుంచి నేనైతే పార్కింగ్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ నుంచి కొండ వచ్చేసి స్ట్రైట్గా ఉంటుంది. కొంచెం కొంచెం నాకు కష్టమే అనిపించింది. నాకు తెలియక అక్కడ పార్కింగ్ చేసా, లేదంటే టూ వీలర్లో వెళ్ళుండేదాన్ని. ఫస్ట్ టైం అని చెప్పాను కదా, అక్కడ వెహికల్స్ చూసి నేను ఇక్కడ పార్కింగ్ చేయటం జరిగి నడుచుకుంటూ వెళ్ళాను. నేను వెళ్ళిన సమయంలో బాగా ఎండ ఉంది. ఆగి ఆగి వెళ్ళాను అనమాట. స్ట్రైట్గా ఉంటుంది కొండ. కోతులు బాగానే ఉంటాయి ఇక్కడ. లగేజ్ని జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. కానీ ఇక్కడ అందరూ వాటిని వచ్చిన భక్తులకి ఇబ్బంది కలగకుండా వాటిని తరిమివేయటం జరుగుతుంది. నేను చూశాను. మనం ఏ సమయంలో వెళ్ళినా సరే పూజలు జరిపిస్తారు మన పేరు మీద. చేపలేంటి, నామాలేంటి చూద్దామని వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఎక్కడా లేని విధంగా ఈ చేపలకి నామాలు ఉంటాయి. మనం తినిపిస్తే కూడా వచ్చి మన చేతులతో స్వయంగా తింటాయి. కానీ మనకి చేపలు అనేవి పెరుగు తింటాయో లేదో నాకు తెలీదు. కానీ ఇక్కడ చేపలు మాత్రం పెరుగు అంటే చాలా ఇష్టంగా తింటాయి. నాకు తెలియక పెరుగు తీసుకెళ్ళలేదు. ఇక్కడ నేను తీసుకెళ్ళింది నాకు తెలిసింది ఏంటంటే అక్కడ కొని పెట్టవచ్చు అనుకున్నా. గోధుమ పిండి కూడా తీసుకెళ్ళాను అనమాట. గోధుమ పిండి ఉండలు చేసి వేస్తుంటే ఆ ఉండలు లోపల డిప్ అవటంతో అవి పైకి రావట్లేదు. అప్పుడు పూజారి గారు చెప్పారు, ఇక్కడ పెరుగు తింటాయి, పెరుగుకైతే పైకి వస్తాయి అని. అప్పుడు అక్కడ షాప్స్ ఉన్నాయి, మనం ఒకవేళ మర్చిపోయినా కూడా అక్కడ షాపుల్లో తీసుకోవచ్చు, కానీ డబుల్ రేట్ ఉంటుంది. మనకేం కావాలన్నా కూడా మనం బయలుదేరే స్థానం నుంచి తీసుకెళ్ళటం బెటర్. ప్రతి ఒక్కటి డబుల్ రేట్ ఉంటాయి, అది చూసుకోండి. ఎవరైనా కొత్తగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే ఇది యూస్ అవుతుంది అనుకుంటా. టెంకాయ కూడా చాలా ఎక్కువ రేటు ఉంటుంది, ఇక్కడ డబుల్ డబుల్ రేట్లే ఉంటాయి, అది గమనించుకోండి. నేను అప్పుడు పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకొని పెడుతుంటే వచ్చి బాగానే తిన్నాయి. పూజారి గారు కూడా అక్కడ అందరితో మంచిగా మాట్లాడి వాళ్ళ కష్టాలు ఏంటి అనేవి తెలుసుకొని ఎప్పుడు అవుతుంది ఏంటి, ఇది అవుతుందా లేదా, లేదంటే మనం ఎలా ఉన్నామో అలాంటివన్నీ కొంచెం చూసి చెప్తారనమాట. మనం అడగకపోయినా స్వామివారే వాక్లో చెప్పేస్తారు. ఇదన్నమాట విషయం. ఇప్పుడు పూజలు చేసుకొని చాలామంది రిటర్న్ అవుతున్నారు. నేను వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయింది. నేను చిన్నగా పైకి వచ్చేసాను. తర్వాత మండపం కనిపించింది. మండపం దగ్గర కూర్చున్నాను. ఇక్కడ కూర్చొని నేను కూడా తీసుకెళ్ళిన తులసాకులు స్వామివారికి మాలలా కట్టాను. ఇక్కడ హైట్ ఉంది కదా, కిందకి డౌన్గా కనిపిస్తుంది. అంటే కోనేట్లో కలిపి కట్టిన గుడి అన్నమాట ఇది. కోతులైతే బీభత్సం చేస్తున్నాయి, ఎవరి దగ్గరికి రాకుండా ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు తరిమేస్తారు, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ కనిపిస్తున్న గజస్తంభం దగ్గర ఫస్ట్ టెంకాయలు పూజలు చేసుకుంటున్నారు అందరూ. ఇటు పక్కన షాప్స్ ఉన్నాయి. మనం వచ్చిన రూట్ అటువైపు అన్నమాట. ఇట్లా చుట్టూ చూపిస్తున్నా మీకు. అక్కడ వంట రూమ్స్ ఉన్నాయి, అక్కడ స్టేయింగ్ చేయడానికి రూమ్స్ ఉన్నాయి, బాత్రూమ్స్, స్నానానికి అన్నీ అటువైపు వెళ్ళాలన్నమాట. నేను నాతో తీసుకెళ్ళిన పువ్వులు, తులసాకులు కట్టుకోవటం జరిగింది. ఇంకా ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్దామనేసి ఇంకా స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు ఇటువైపు వచ్చేసాను. మనకు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను అనమాట. మండపం నుంచి ఇటువైపు ఏంటంటే ఇక్కడ తలనీలాలు ఇవ్వటానికి దేవస్థానం వాళ్ళవి రూమ్స్ అవన్నీ ఇటువైపు ఉన్నాయి.
ఇప్పుడు నేను చేపలు ఏంటి అని చూద్దామని వచ్చాను. ఫస్ట్ అయితే చేపల దర్శనం చేసుకుందామని. ఇక్కడ పెరుగు తింటాయని చెప్పడంతో పెరుగు తీసుకొచ్చాను అనమాట. 10 రూపాయల ప్యాకెటు 20 రూపాయలు అని చెప్పి తీసుకున్నారు. ఓకే, మనకు అవసరం కాబట్టి తీసుకున్నా. ఈసారి వెళ్ళేటప్పుడు ఇంటి నుంచే తీసుకొచ్చుకుంటాను పెద్ద ప్యాకెటు. అవి ఇటువైపు అంట స్నానాలకి చేస్తారు కాబట్టి చేపలు రావంట, తక్కువ వస్తాయి. అటు టెంపుల్కి ముందు వస్తాయి, అటువైపు వెళ్ళి వేయమని చెప్పారు సెక్యూరిటీ వాళ్ళు. ఇటు స్నానం చేసేస్తారనమాట ఇటువైపు దిగి, అందుకని మనుషులు తిరిగే చోటకి రావు. చూశాను ఒకవేళ వస్తాయేమో అని. లోపల లోపలే తినేస్తున్నాయి, పైకైతే రావట్లేదు. ఇంక వెళ్ళిపోయి టెంపుల్కి గుడి ముందుగా కూర్చొని వేస్తే అక్కడ వస్తాయి అని చెప్పారు. టెంపుల్లోకి వెళ్ళిపోతున్నాను. ఈ వైపే షాపులు ఉన్నాయి. పూజ సామాన్లు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఏమేం కావాలంటే అవి, కాకపోతే డబుల్ ఉంటుంది. ఇక్కడ కౌంటరు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ కౌంటర్ అన్నమాట ఇది. నేను ముందే తీసుకున్నాను, అందుకే లోపలికి వెళ్ళిపోతున్నా. ఇవన్నీ ముడుపులు ఏంటి అంటే మొక్కుకొని ముడుపులు కడతారంట.
చేపలు చూద్దామని
ఒక్కదానివే వచ్చావా? ఎట్లా వచ్చావు?
టూ వీలర్లో, స్కూటీలో వచ్చాను.
స్కూటీలో వచ్చావు.
నేను చేపలకి చేత్తో పెరుగు తినిపించాను. ఆ వీడియో మిస్ అయిపోయింది. నేను ఎంత వెతికినా దొరకలేదు. స్వామి సన్నిధి నుండి జలం ప్రవహిస్తున్న నీటితో పుష్కరిణిగా గుండంగా ఏర్పడింది. అది మూడు భాగాలుగా ఏర్పడటంతో సృష్టి, స్థితి, లయ కారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని లక్ష్మీ, పార్వతి, సరస్వతి అని త్రినేత్రాలని ఇలా రకరకాలుగా పేర్లతో భక్తులు పిలుచుకుంటుంటారు. దైవ మహిమ వల్లే గుండాలు నిండుగా నీరు ఎప్పుడు ఉంటుందని భక్తులు భావిస్తుంటారు. ఈ పుష్కరిణిలోనే స్వామివారు చేప రూపంలో శ్రీ వైష్ణవ నామాలతో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇప్పుడు చేయి కడుగుతుంటే అవి వచ్చి నోరు పడుతున్నాయి. చూసారా, నోరు పట్టేసి కొరకట్లేదు, నోరు పెడుతున్నాయి అన్నమాట. పెడుతున్నానని పెరుగు తినిపించున్నాను కదా, అలవాటు అయింది దానికి. తర్వాత నేను అచ్చన్ టికెట్ తీసుకున్నాను కదా, పంతులు గారికి ఇచ్చాను. పూజ చేయిస్తున్నారు అర్చన. ఈ పుష్కరిణిలో ఉండేవన్నీ ఒకే రకమైన చేపలు, ఒకే పరిమాణంతో సుమారు అర మీటరు పొడవులో చిన్న డాల్ఫిన్లా కోనేరులో ఈదుతూ కనువిందు చేస్తాయి. వాటి తలపై విష్ణునామాలు పోలి ఉన్న మూడేసి మీసాలతో ఉండటంతో వాటిని విష్ణునామాలు చేపలు అంటారు. స్థానికులు నామాల గుండం, విష్ణుగుండం, మాలగుండం సముదాయంలో ఈ చేపలు ఉంటాయి. నీటి మట్టం పెరిగినప్పుడు ఈ మూడు గుండాలు కలిసిపోయి అర్ధాకారంలో వంపు తిరిగి ఒకే గుండంలా కనిపిస్తాయి. అంటే ఈ గుండంలో మూడు ఉన్నాయన్నమాట. అవి నీరు ఎక్కువ అవటంతో ఒకే గుండంలా కనిపిస్తుంది. చాలా లోతు కూడా ఉంటుందంట. ఈ నీటి గుండాన్ని ఆనుకొని స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ అర్ధాకారపు గుండం మధ్యలో పడమటి ఒడ్డు నీటి అంచున 6 అడుగుల చేప విగ్రహం ఉంటుంది.
మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది మన జర్నీ. ఎలా ఉంది? నేను రావటం, వెళ్ళటం, ఎలా వెళ్ళాను, ఎలా వచ్చాను అని మీకు చూపిస్తానన్న వీడియో ఇదేనమాట. చేపలకి అయితే నేను స్వయంగా చేతులతో పెట్టడం, అవి తినటం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. ఆ వీడియో ఎంత వెతికినా మిస్ అయిపోయింది, సారీ. ఇంకొకసారి వెళ్ళి ప్రత్యేకంగా చేపల వీడియో పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching. ఇంకో కొత్త వీడియోతో మీ హిమ.